కేంద్ర బడ్జెట్ ఈ దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ముఖ్యంగా పేద, దిగువ మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ఒక మంచి ప్రగతిశీల బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లోనూ కూడా వృద్ధి రేటు పెరిగే విధంగా బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజుకి తేడాను గమనిస్తే ప్రత్యేకంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి ప్రత్యేకంగా నిధులు కేటాయింపులు చేసడం జరిగింది. దాదాపు 5,000 కోట్లు పైగా ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారో స్టీల్ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి 3,000 కోట్ల పైగా ఈరోజు దాంట్లో కేటాయింపులు చేయడం జరిగింది. ఈరోజు యువత, మహిళలు, రైతులు లక్ష్యంగా బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. ఈరోజు రైతులకు సంబంధించి జీరో బేస్డ్ అగ్రికల్చర్ దానికి సంబంధించి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది. అలాగే అన్ని రంగాల్లోనూ కూడా ముఖ్యంగా ఈరోజు ఉద్యోగస్తులకు కానీ ఎవరైతే 12 లక్షల లోపు ఆదాయాలు ఉన్నాయో వారికి అందరికీ కూడా ఈరోజు బడ్జెట్లో ఏదైతే పన్నుల శాతాన్ని కూడా తగ్గించి ఈరోజు దానికి మినహాయింపు ఇవ్వడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మోడీ గారి వికసిత్ భారత్ లక్ష్యంగా 2047 ఈ దేశంలో ఉన్నటువంటి దిశానిర్దేశం చేసే విధంగా 2047కి ప్రగతిశీల భారతదేశాన్ని స్థాపించే విధంగా కూడా ఈ బడ్జెట్ ముఖ్యంగా కేటాయింపులు అన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయని తెలియజేసుకుంటూ, ఈరోజు మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది. కేంద్రం కేటాయించినటువంటి బడ్జెట్లో ముఖ్యంగా ఈరోజు ఇంటింటికి ఏదైతే మంచినీటి కుళాయిని అందించే విధంగా గత ప్రభుత్వం జలజీవన్ మిషన్ని నిర్వీర్యం చేసిందో కేటాయింపులు చేయకుండా దానికి కూడా ప్రత్యేకంగా ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేసి దాన్ని 2028 వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్స్టెన్షన్ ఇవ్వటం వల్ల ఈరోజు ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఈ బడ్జెట్ ద్వారా కూడా తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టి దేశ ప్రజలే కాకుండా మన రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు చేసినటువంటి మోడీ గారికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.